జస్ట్ మీ ఇంట్లో టీ పౌడర్ ఉంటే చాలు, మీ జుట్టు ఎంత ఒత్తుగా పెరుగుతుందో 2 వారాల్లో మీరే చూస్తారు. దీనివల్ల తెల్ల జుట్టు కూడా నల్లగా అయిపోతుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని 1 spoon tea powder, 1 spoon coffee powder వేసుకోండి. అందులో గుప్పెడు కరివేపాకులు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అయిన తర్వాత ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకోండి. మీకు టైం ఉంటే కనుక స్ప్రే బాటిల్లో వేసుకొని మీకు మాడకు బాగా తలకు అప్లై చేసుకొని గంట తర్వాత షాంపూతో తలస్నానం చేయండి. ఒకవేళ టైం లేకపోతే ఇదే వాటర్లో షాంపూ, మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూతో తలస్నానం చేయండి. మీ జుట్టు అయితే ఫస్ట్ వాష్లోనే చాలా స్మూత్ అండ్ సిల్కీగా అవుతుంది. జుట్టు అయితే చాలా ఒత్తుగా మందంగా అవుతుంది. తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుంది. కాఫీ పౌడర్ యూజ్ చేసాం కాబట్టి. మీరు కూడా ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా హెయిర్ చూసారా ఎంత స్మూత్ అండ్ సిల్కీగా ఉందో, ఒక్క హెయిర్ కూడా రాలేదు. హెయిర్ కూడా చాలా ఒత్తుగా పెరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.